ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to vjstudies. So ఈరోజు మనం ఈ వీడియోలో సో డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా సో ప్రధానంగా మనకి వార్తల్లో నిలిచినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు, సో పరీక్షల్లో అడిగేదానికి అవకాశం ఉన్నటువంటి ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ ఏవైతే ఉన్నాయో సో వాటిపైన ఈ సెషన్లో అయితే డిస్కస్ చేయడం జరుగుతుంది. సో వీడియో చూస్తే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో డైలీ current affairs సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా మన యొక్క వాట్సాప్ ఛానల్ గ్రూప్లో పోస్ట్ చేయడం జరుగుతూ ఉంది. సో వీడియో డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ గ్రూప్ లింక్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ అందులో అయితే జాయిన్ అవ్వండి. ఓకే, సో ఇక ఆలస్యం చేయకుండా మనం మొదటి టాపిక్ చూద్దాం. సో ఫస్ట్ మనం గమనిస్తే బాల్య వివాహాలలో కర్ణాటక ఫస్ట్ ప్లేస్లో ఉంది. సో 2, 3 స్థానాలలో అస్సాం, తమిళనాడు. ఏపీలో కేవలం 26 మాత్రమే బాల్య వివాహాలు నమోదైనట్లుగా పార్లమెంట్లో కేంద్ర మహిళా శిశు అభివృద్ధి శాఖ మంత్రి గారు ప్రకటించడం జరిగింది. సో ఇటీవల కాలంలో ప్రత్యేకించి మనకి ఇంపార్టెంట్ రిపోర్ట్స్ అన్నీ కూడా చాలా వరకు రిలీజ్ చేస్తూ ఉన్నారు కాబట్టి సో వాటిపైన ఖచ్చితంగా ఫోకస్ చేసేదానికి అవకాశం ఉంటుంది రాబోయేటటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో. ఇక్కడ మనం చూస్తే దేశంలో కర్ణాటక, అస్సాం, తమిళనాడు, పశ్చిమ బెంగాల్, మహారాష్ట్రలలో అత్యధికంగా బాల్య వివాహాలు జరుగుతున్నట్లుగా కేంద్ర మహిళా శిశు అభివృద్ధి శాఖ మంత్రి అన్నపూర్ణాదేవి శుక్రవారం లోక్సభలో ప్రకటించడం జరిగింది. సో 2022 దేశంలో 1002 బాల్య వివాహాలు జరిగినట్లుగా ఆమె ప్రస్తావించడం జరిగిందన్నమాట. సో 2022లో మన యొక్క దేశంలో దాదాపుగా 1002 బాల్య వివాహాలు జరిగినట్లు ఇక్కడ లోక్సభలో ప్రకటించడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా 2022లో ఏపీలో కేవలం 26 బాల్య వివాహాలు మాత్రమే నమోదయ్యాయి అని చెప్పేసి ఈ యొక్క గణాంకాలు అయితే తెలియజేస్తూ ఉన్నాయన్నమాట. సో బాల్య వివాహాలలో మొదటి స్థానంలో కర్ణాటక మొదటి స్థానంలో ఉంది అండ్ ఆంధ్రప్రదేశ్ ఇక్కడ చివరి స్థానంలో ఉంది. ఇక్కడ కర్ణాటక మొదటి place, Assam second, Tamil Nadu third, Paschim Bengal fourth, Maharashtra 5, Telangana ఆరో స్థానంలో ఉంది తెలంగాణ రాష్ట్రం, అండ్ పంజాబ్ 7, హర్యానా 8, ఆంధ్రప్రదేశ్ 9వ స్థానంలో ఉంది. సో బాల్య వివాహాలకు సంబంధించి పార్లమెంట్లో తాజాగా ఇచ్చినటువంటి నివేదిక అన్నమాట ఇది. సో చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, సో నెక్స్ట్ మరొక అంశం చూద్దాం. సో అంతరిక్ష కేంద్రంలోకి శుభాన్షు శుక్లా. సో అంతరిక్ష కేంద్రంలోకి శుభాన్షు శుక్లా. సో బ్యాకప్గా ప్రశాంత్ బాలకృష్ణన్. సో అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా యొక్క సారథ్యంలో భారతీయ వ్యోమగామి త్వరలో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో అడుగు పెట్టబోతూ ఉన్నారు. ఇందుకోసం ప్రత్యేకించి భారత వాయుసేన గ్రూప్ కెప్టెన్ అయినటువంటి శుభాన్షు శుక్లాను ఎంపిక చేయడం జరిగింది. So Indian Space Research Organisation మానవ సహిత అంతరిక్ష వ్యోమనౌక కేంద్రం మరియు నాసా అమెరికాకు చెందిన యాక్సియం స్పేస్ సంస్థల మధ్య ఒక అవగాహన ఒప్పందం అయితే కుదుర్చుకోవడం జరిగింది. సో ఇందులో మనకి ముఖ్యంగా శుభాన్షు శుక్లా మరియు ప్రశాంత్ బాలకృష్ణన్. ఒకవేళ శుభాన్షు శుక్లా గారు ఏదైనా కారణాల వల్ల వెళ్ళలేని పరిస్థితి ఉంటే ఆయన స్థానంలో ప్రశాంత్ బాలకృష్ణన్ని ఎంపిక చేయడం జరిగిందనమాట. సో ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సింది ఇక ప్రశాంత్ శుక్లాతో పాటు శుభాన్ శుక్లాతో పాటు ఈ యొక్క ఐఎస్ఎస్కు అమెరికా, పోలాండ్, హంగేరీ నుంచి కూడా ఒక్కొక్క వ్యోమగాములు ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేషన్ అనేది చేయబోతూ ఉన్నారన్నమాట. సో అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా యొక్క సారథ్యంలో భారతీయ వ్యోమగామి త్వరలో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో అడుగుపెట్టబోతూ ఉన్నారు. ఇది ఒక అంశం మనకి ప్రత్యేకంగా వార్తల్లోకి అయితే రావడం జరిగింది. So very very important. Science and టెక్నాలజీలో స్పేస్ టెక్నాలజీని బేస్ చేసుకొని ప్రశ్నలు అడిగేదానికి కూడా అవకాశం ఉంటుంది. Okay, next most very very important report అన్నమాట ఇది. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఎకానమీకి సంబంధించి. సో కరెంట్ ఎకానమీలో చాలా జాగ్రత్తగా చదవాల్సి ఉంటుంది. ఇక్కడ చూస్తే వచ్చే కొద్ది దశాబ్దాలలో అధిక ఆదాయ దేశాలుగా మారడానికి భారతదేశానికి దాదాపుగా 75 సంవత్సరాలు పడుతుందంట. ఇంకా 100 దేశాలది అదే పరిస్థితి అని చెప్పి ప్రపంచ బ్యాంకు ఒక నివేదికనైతే ఇవ్వడం జరిగింది. ఏంటి ఆ నివేదిక అంటే World Development Report 2024, World Development Report 2024 the middle income trap, the middle income trap అనే పేరిట ప్రపంచ బ్యాంకు ఒక నివేదికనైతే విడుదల చేయడం జరిగింది. సో ఈ నివేదికలో అమెరికా తలసరి ఆదాయంలో నాలుగో వంతు చేరడానికి భారతదేశానికి దాదాపుగా 75 ఏళ్ల సమయం పడుతుందంట. అదే చైనాకైతే 10 సంవత్సరాలు, ఇండోనేషియాకైతే 70 ఏళ్ళ వరకు పట్టొచ్చనేసి ప్రపంచ బ్యాంకు ఒక నివేదికనైతే ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి గత 50 ఏళ్ల గణాంకాలను చూస్తే దేశాల సంపన్నం అయ్యే కొద్దీ అమెరికా యొక్క వార్షిక తలసరి జీడిపిలో 10% చేరుతూ ఉంటాయి. ప్రస్తుతం ఇది $8,000 సమానంగా ఉందని చెప్పి ప్రపంచ బ్యాంకు ఒక నివేదికలో అయితే తెలియజేయడం జరుగుతూ ఉంది. అండ్ 2023 చివరికి, సో 2023 చివరికి 108 దేశాలను మధ్య ఆదాయ దేశాలుగా వర్గీకరించారు. మరి వీటి యొక్క తలసరి వార్షిక జీడిపి చూస్తే 1136 నుంచి 13,845 డాలర్లుగా నిర్ణయించడం జరిగింది. సో ఈ యొక్క 108 దేశాలు మధ్య ఆదాయ దేశాలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క దేశాల జనాభా సగటున దాదాపుగా 600 కోట్ల జనాభా ఉంది. నెక్స్ట్ అంతర్జాతీయ జనాభాలో ఇది 75% సమానంగా అనేసి ప్రత్యేకంగా ప్రస్తావించడం జరుగుతూ ఉంది ప్రపంచ బ్యాంక్ ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం. ఇందులో ప్రతి ముగ్గురిలో ఇద్దరు పేదరికంలో ఉన్నారని చెప్పి ఈ నివేదిక అయితే తెలియజేస్తూ ఉంది. ముఖ్యంగా గతంలో కంటే సో రాబోయేటటువంటి భవిష్యత్తులో ఈ యొక్క మధ్య ఆదాయ దేశాలు ఏవైతే ఉన్నాయో ఇవి చాలా కఠినమైనటువంటి పరిస్థితులను ఎదుర్కోవాలి. ఏంటి ఆ పరిస్థితులు అంటే వేగంగా పెరుగుతున్నటువంటి జనాభా ఒకటి, భారీ అంటే వేగంగా పెరుగుతున్న రుణాలు కావచ్చు, భౌగోళిక రాజకీయ వాణిజ్య సంఘర్షణలు కావచ్చు, లేదా పర్యావరణానికి హాని తలపెట్టకుండా ఆర్థిక ప్రగతిని వేగవంతం చేయడం వంటి సవాళ్ళు అయితే చాలా వరకు ఉన్నాయి. మరి అయితే 1990 నుంచి చూస్తే కేవలం 34 మధ్య ఆదాయ దేశాలు మాత్రమే అధిక ఆదాయ దేశాలుగా మారాయని చెప్పేసి ప్రత్యేకంగా ప్రపంచ బ్యాంకు నివేదికలో ప్రస్తావించడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా ఈ యొక్క 1990 నుంచి లేదా 34 మధ్య ఆదాయ దేశాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మారడానికి ప్రధాన కారణం ఏంటి అంటే అక్కడ వాళ్ళు ఎక్కువగా సో ఇక అధిక ఆదాయ దేశాలుగా మారినటువంటి దేశాలు మూడో వంతు మొత్తము కూడా యూరోపియన్ యూనియన్లోకి వెళ్ళడం వల్ల ఎక్కువ ప్రయోజనం పొందాయని చెప్పి ప్రపంచ బ్యాంకు ఈ యొక్క నివేదికలో తెలియజేస్తూ ఉందన్నమాట. So very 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 important ఇది. సో కరెంట్ ఎకానమీని బేస్ చేసుకుని ఇంపార్టెంట్ రిపోర్ట్ ఇది. సో గ్రూప్ 2 ఖచ్చితంగా జాగ్రత్త చదవాల్సి ఉంటుంది ఇలాంటి అంశాలకు సంబంధించి. సో నెక్స్ట్ మరొక అంశం చూద్దాం. నెక్స్ట్ 7, 8 తేదీలలో హంగర్ ఫ్రీ వరల్డ్పై అంతర్జాతీయ సదస్సు. సో అంతర్జాతీయ సదస్సు వెరీ వెరీ ఇంపార్టెంట్. ప్రఖ్యాత శాస్త్రవేత్త ఎంఎస్ స్వామినాథన్ సంస్కరణార్థం చెన్నైలో దీనిని నిర్వహించబోతూ ఉన్నారు. So hunger free world professor MS Swaminathan vision for an evergreen revolution అనే అంశం పైన అంతర్జాతీయ సదస్సును ఆగస్టు 7 మరియు 8 తేదీలలో చెన్నైలో నిర్వహించబోతూ ఉన్నారు. సో దీనికి ముఖ్య ప్రారంభ ఉపన్యాసకులుగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పాల్గొనబోతూ ఉన్నారు. మరి అదేవిధంగా ఇక్కడ ముఖ్యంగా మనం చూసినట్లయితే ఎంఎస్ స్వామినాథన్ రీసెర్చ్ ఫౌండేషన్ వాళ్ళు రూపొందించినటువంటి ఇంపాక్ట్ రిపోర్ట్ 23-24ను నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క సదస్సులో ఆవిష్కరించబోతూ ఉన్నారు. మరి ముఖ్యంగా బాగా గుర్తుపెట్టుకోవాల్సింది స్విట్జర్లాండ్ దేశానికి చెందిన CGIAR అధ్యక్షుడైనటువంటి లిండివే సింబాండాకు, సో లిండివే సింబాండాకు MS Swaminathan global leadership award, MS Swaminathan global leadership award 2024ను ప్రదానం చేయనున్నారన్నమాట. So very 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 important అనమాట. సో ఈ సదస్సులో చాలామంది ఇంకా ప్రతినిధులు కూడా పార్టిసిపేషన్ అయితే చేయబోతూ ఉన్నారు. ఇస్రో చైర్మన్ కావచ్చు అండ్ నాబార్డు చైర్మన్ కేవి సాజీ ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క సదస్సులో పార్టిసిపేషన్ అనేది చేయబోతూ ఉన్నారన్నమాట. సో హంగర్ ఫ్రీ వరల్డ్ పైన అంతర్జాతీయ సదస్సును తమిళనాడు రాష్ట్రం సో చెన్నైలో నిర్వహించబోతున్నారు ఆగస్టు 7 మరియు 8 తేదీల్లో. గుర్తుంచుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్ మరొక అంశం చూద్దాం. ఇక్కడ చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్. సో BSF DG పైన కేంద్రం వేటు. సో సరిహద్దు భద్రతా దళం, so BSF border security force director general Nitin Agarwal మరియు ప్రత్యేక డీజీ కురీనియాలపై కేంద్రం ప్రత్యేకంగా వీళ్ళని తొలగించడం జరిగింది. వీళ్ళని రాష్ట్ర క్యాడర్లకి బదిలీ చేయడం జరిగింది. సో ఎందుకు బదిలీ చేశారు అనేది మనం గమనించినట్లయితే ఇటీవల కాలంలో ప్రత్యేకంగా భారత్ మరియు పాకిస్తాన్ సరిహద్దు వెంబడి జరిగిన కొన్ని ఉగ్రవాద చర్యల నేపథ్యంలో కేంద్రం ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సో ఈ ఇటీవల కాలంలో ప్రత్యేకించి ఈ రాజౌరి కానీ, ఫుంచ్ సెక్టర్స్ కానీ, కటూబా జిల్లాలలో దాదాపుగా 11 మంది భద్రతా సిబ్బందితో సహా చాలామంది ఒక 22 మంది చనిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకించి వీళ్ళిద్దరినీ కూడా ఆయా రాష్ట్రాలకి అటాచ్ చేస్తూ తాజాగా నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట. సో ఇందులో మనం చూసినట్లయితే అగర్వాల్ 1989 బ్యాచ్ కేరళ క్యాడర్కి సంబంధించిన వ్యక్తి నితిన్ అగర్వాల్, అండ్ వైబీ ఖురానియా వచ్చేసరికి ఒడిస్సా క్యాడర్కు సంబంధించినటువంటి వ్యక్తి. సో BSF DG పైన కేంద్రం అయితే బదిలీ వేయడం అనేది వేయడం జరిగిందనమాట. సో ఇలాంటి ఇంపార్టెంట్కి సంబంధించి అంశాలు కూడా మనకి వార్తల్లో కనిపిస్తూ ఉంటాయి. సో వాటిని కూడా చాలా జాగ్రత్తగా చదవాల్సి ఉంటుంది. And next మరొక అంశం పార్లమెంటుకు సంబంధించి అండ్ ఏపీ రీజనల్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా సో 4.14 కోట్ల మందికి ఆయుష్మాన్ భారత్ ఖాతాలు ఉన్నాయని చెప్పేసి కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా లోక్సభలో ప్రకటించడం జరిగిందనమాట. ఆయుష్మాన్ భారత ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క కార్యక్రమాన్ని ఎన్టీఆర్ వైద్య సేవ పేరుతో కలిసి అమలు చేస్తున్నట్లుగా జేపీ నడ్డా పార్లమెంట్లో నిన్న ప్రకటించడం జరిగింది. సో జూన్ 30 నాటికి 1027 ప్రైవేట్ ఆసుపత్రుల్లో కలిపి రాష్ట్రంలో మొత్తం 2433 ఆసుపత్రుల కింద ఎంపానల్ వెల్లడించారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో 26 జిల్లాలలో 126 ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య మందిర్లు ఉన్నట్లుగా కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి లోక్సభలో ప్రకటించడం జరిగిందనమాట. So very very important. AP రీజనల్కి సంబంధించినటువంటి అంశాలు కొంచెం జాగ్రత్త చూడాల్సి ఉంటుంది అనమాట. ఓకే, నెక్స్ట్ జన ఔషధి పరియోజనతో ప్రజలకు దాదాపుగా 28,000 కోట్ల వరకు ఆదా అయినట్లుగా లోక్సభలో నితిన్ గడ్కరీ గారు ఒక ప్రకటన అయితే చేయడం జరిగింది. సో ప్రధానమంత్రి జన ఔషధి పరియోజనను వినియోగించుకొని ఇప్పటి వరకు కూడా దేశ ప్రజలు 28,000 కోట్ల వరకు కూడా ఆదా చేసుకున్నారని చెప్పి లోక్సభలో ప్రత్యేకంగా చెప్పారు. సో దేశవ్యాప్తంగా మనకి ఉండేటటువంటి జన ఔషధి కేంద్రాలలో దాదాపుగా 1965 రకాల ఔషధాలను, 235 వైద్య పరికరాలను 52% నుంచి 80% తగ్గింపుతో అందిస్తున్నట్లుగా ప్రకటించడం జరిగింది. ఇలాంటి స్టాటిస్టికల్ పాయింట్స్ ఏవైతే ఉంటాయో ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. గతంలో జరిగినటువంటి ఎస్ఐ ఎగ్జామ్లో ఇలాంటి అంశాలపైన ఎగ్జామినర్ క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. సో చాలా జాగ్రత్తగా చదవాల్సి ఉంటుంది. చిన్న ఏరియా అయినా సరే చాలా క్లోజ్గా చదవాల్సి ఉంటుంది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో. Okay, so next most important అనమాట, చాలా చాలా ఇంపార్టెంట్ ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్లో. సో పశ్చిమ కనుమలు సున్నితమే, కేంద్రం ఐదో ముసాయిదా విడుదల. సో 6 రాష్ట్రాలలో విస్తరించినటువంటి పశ్చిమ కనుమల్లో దాదాపుగా 56,000 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణాన్ని పర్యావరణ పరంగా సున్నిత ప్రాంతంగా ప్రకటిస్తూ కేంద్రం ఐదో ముసాయిదా ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. మరి కేరళలోని వాయనాడులో ఇటీవల కాలంలో కొండ చర్యలు విరిగిపడిన 13 గ్రామాలు కూడా ఇందులో ఉన్నాయి. సో ఇటీవల కాలంలో కేరళలో వరదలు సంబంధించి ఈ వాయనాడు జిల్లా ఏదైతే ఉందో ఈ ప్రాంతంలో కొండ చర్యలు విరిగిపడడం వల్ల చాలా వరకు కూడా ప్రాణ నష్టం కూడా జరిగింది. అది మనకు తెలిసినటువంటి విషయం. అయితే ఇక్కడ పర్యావరణ సున్నిత ప్రాంతాలకు సంబంధించి తాజాగా ఇచ్చిన నోటిఫికేషన్ పైన ఏమైనా అభ్యంతరాలు ఉన్నట్లయితే 60 రోజుల్లోగా తెలియజేయాలని చెప్పేసి ఒక రిపోర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా మనం గమనించాల్సింది ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకే, ఇక్కడ చూస్తే కేరళ, సో పశ్చిమ కనుమల్లో దాదాపుగా కేరళ 9,993.7 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం అంతా కూడా సున్నిత ప్రాంతంగానే ప్రభుత్వం పేర్కొంటూ ఉంది. నెక్స్ట్ మహారాష్ట్రలో 17,340 చదరపు కిలోమీటర్లు, కర్ణాటకలో 20,668, తమిళనాడులో 6,914, గోవాలో 1,461 గుజరాత్లో 449 చదరపు కిలోమీటర్ల ప్రాంతం ఏదైతే ఉందో ఇదంతా కూడా పశ్చిమ కనుమల్లో సున్నితమైనటువంటి భాగాలు లేదా సున్నితమైనటువంటి భూభాగాల పరిధిలోకి ఈ యొక్క భూభాగంలో చాలా వరకు ఉన్నాయని చెప్పేసి.